ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ 2025 సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి 4 గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ 2025 సంవత్సరంలో 4 గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు 2025 సంవత్సరంలో మార్చ్ నెల 30వ తేదీ నాడు జరుగుతుంది. అలాగే 2025 మే 15వ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే నెల 18వ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ 2025 సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఈ మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. అయితే వీరికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఉన్న లోపాలు, అంటే మనలో ఉన్నటువంటి లోపాలన్నీ సరిచేసుకోవచ్చు, మన కుటుంబం ఆనందదాయకంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. అయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం బో జా జీ అనే అక్షరములుగా కలవారికి, శ్రవణ నక్షత్రం 1 2 3 4 పాదములలో జన్మించిన వారికి, కీ కు కే కో అనే అక్షరములు మొదటిగా కలవారికి, ధనిష్టా నక్షత్రం 1 2 పాదముల్లో జన్మించిన వారికి, గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటిగా కలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ ఫలితాలను చూసుకొని మనం పరిహారాలు చేసుకుంటే మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. మూడో స్థానంలో శని సంచరిస్తున్నాడు. ఏళ్ళనాటి శని వెళ్ళిపోతుంది. వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. శని తృతీయంలో శని అభివృద్ధిలోకి వస్తున్నాడు. రెండో ఇంట్లో రాహు వెళుతున్నాడు. కొంచెం దోషం ఉంది. అష్టమ కేతు దోషం మొదలవుతుంది వీరికి. ఎనిమిదో ఇంట్లోకి సంచరిస్తున్నాడు కేతు. 15వ తేదీ తర్వాత గురువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. కొంత గురుదోషం కూడా ఉంది వీరికి. వీరికి అన్ని పనులు అనుకూలంగా ఉంటాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వీరి మాటకి ఎదురుండదు. విజయవంతంగా ముందుకు సాగిపోతారు. కత్తికి రెండు వైపులా పదునున్నట్టు వీళ్ళ మాటకి రెండు వైపులా పదునుంటుంది. మంచితనంతో ముందుకు సాగుతారు. నీతిగా నిజాయితీగా సంఘంలో ఎదుగుతారు. ఆనందదాయకంగా ఉంటారు. అందరినీ ఆనందదాయకంగా ఉంచే విధంగా ప్రవర్తిస్తారు. అలాగే బంగారం కొనుగోలు చేస్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు, కార్లు కొంటారు. ఎలక్ట్రానిక్ కార్లు కొంటారు. మంచి స్వగృహాన్ని, విల్లాస్ని ఏర్పరచుకోగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి అందమైనటువంటి గృహాన్ని నిర్మించుకోగలుగుతారు. విల్లాలు కొనుక్కోగలుగుతారు. ధన యోగం ఉంది, ధన రాబడి ఉంది, లాభదాయకంగా ఉంటారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉండాలని బాగా తపన పడతారు, కష్టపడతారు. కుటుంబంలో వాళ్ళని ఆనందదాయకంగా ఉంచటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. వివాహ సంబంధాలు చర్చలన్నింటిలో పాల్గొంటారు. మీ పిల్లల కోసం మంచి సంబంధాలు తీసుకొస్తారు. వారికి మంచి భర్తని చూపిస్తారు. అలాగే మీ కూతురికి మంచి భర్తని చూపిస్తారు. మీ కొడుకు మంచి భార్యని కూడా వెతికి ఇవ్వడం జరుగుతుంది. అంటే శ్రద్ధ తీసుకుంటారు. అంటే కుటుంబం పట్ల మంచి శ్రద్ధ మీకు ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉన్న వారితో కూడా వివాహం చేయడానికి కూడా ఇష్టపడతారు. అమ్మాయిలతో కానీ అబ్బాయిలతో కానీ. విదేశంలో ఉన్నవాళ్ళు స్వదేశస్తులకు, స్వదేశంలో ఉన్నవాళ్ళు విదేశాలకు కూడా వివాహం జరిగేటువంటి యోగం ఉంది. అలాగే విదేశాల్లో చదువుకోవాలన్నటువంటి మీ పిల్లల యొక్క కోరికని మీరు నెరవేరుస్తారు. మంచి ర్యాంకులు సంపాదిస్తారు. విదేశాల్లో వారికి సరి అయినటువంటి విధంగా మీకు అన్ని సహకారాలు ఏర్పరచగలిగేటువంటి హోదా ఉంటుంది. అలాగనే హోటల్ వ్యాపారస్తులు అంటే హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకునేటువంటి మీ పిల్లల యొక్క కోరికను కూడా నెరవేరుస్తారు. హోటల్ బిజినెస్ అంటే హోటల్ మేనేజ్మెంట్లో చదువుకున్న వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు, మంచి మంచి ఉద్యోగాలు, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్లో కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. వ్యాపారస్తులకు అధిక లాభం ఉంటుంది. మాట మీద నిలబడతారు. మనిషి మాట మీద నిలబడి మంచి సంఘంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, తప్పిస్తున్న వారి యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన పోటీ పరీక్షల్లో విజయాన్ని సంపాదించి గవర్నమెంట్ ఉద్యోగాన్ని పొందగలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సినిమా రంగంలో ఉన్న వారికి రకరకాలైనటువంటి అవకాశాలు రావడం, ఏది ముందు తీసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో పడేటువంటి మంచి అవకాశాలు కూడా మీకు ఎదురుగా వచ్చి నిలబడతాయి. ఆలోచించి మీ యొక్క అభివృద్ధి కోసం ఎటువంటి క్యారెక్టర్లు చేస్తే మీరు మంచి పేరు వస్తుందో ఆలోచించుకొని అటువంటి క్యారెక్టర్లను మీరు ఎంచుకోండి. అలాగే స్త్రీలు బంగారు నగలతో పాటు వెండి నగలు, మంచి డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం ఉంటుంది. వీసాలు పొందాలి అనుకునే వారికి, విహారయాత్రలు చేయాలి అనుకునే వారికి, ప్రపంచం మొత్తం చుట్టి తిరిగి రావాలి అనుకునే వారికి ఒక మంచి అవకాశం కూడా ఇప్పుడు లభిస్తుంది. పెండింగ్లో పడిపోయినటువంటి మీ పనులు ఎన్ని సంవత్సరాల నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చకచక చకచక ముందుకెళ్ళిపోతాయి. మీకు ఎప్పటి నుంచి రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ కూడా తన్నుకుంటూ వచ్చేస్తాయి. మీరు అనుకున్నంత కాకపోయినా కొంత మటుకైనా మీకు బిల్లుల యొక్క ఆదాయం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. సకుటుంబ సపరివారంగా అందరూ కలిసి శుభకార్యాలలో పాలు పంచుకోవడం, బంధుమిత్రులను కలుసుకోవడం, అందరితో ఆనందదాయకంగా ఉండడం కూడా జరుగుతుంది. ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. కాబట్టి విపరీతమైన వేగాన్ని తగ్గించుకొని నిదానంగా మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకోండి, ఆనందదాయకంగా ఉండండి. తర్వాత భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం ఆర్థిక పరంగా ఏ విధంగా ముందుకు సాగాలనేటువంటి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది. తోటలు కొంటారు, మంచి మంచి గెస్ట్ హౌస్లు పిల్లల్ని తీసుకెళ్తారు. ఆనందదాయకంగా వారు ఉల్లాసంగా ఉండేటట్టుగా చూస్తారు. శత్రువులందరూ కూడా మిత్రువులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు శని యొక్క ప్రభావాన్ని నుంచి తట్టుకోవడం కోసం దుర్గామాతని శనీశ్వరుడికి 4 శనివారాలు తైలాభిషేకం చేసుకోండి. దుర్గామాతను పూజించండి. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకుని కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోండి. తప్పకుండా మీ యొక్క ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. అలాగనే గణపతిని గరికతోటి ప్రతినిత్యం పూజ చేయటం వల్ల అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. మీకున్నటువంటి లోపాలన్నీ సరిచేసుకోగలుగుతారు. అలాగే మీకు సులభమైన పద్ధతిలో మీకు మేము ఆయిల్స్ అందిస్తున్నాం. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్, గురువు కానీ, శని కానీ, కేతు కానీ, రాహు కానీ, ఇటువంటి గ్రహాల యొక్క ప్రభావం మీరు అధికంగా ఉన్నప్పుడు ఈ ఆయిల్స్ మీరు రాసుకోవడం వల్ల వాటి నుంచి బయటపడటం జరుగుతుంది. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాయి. మీరు ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. జీవితంలో మీరు ఇవి వాడి చూడండి, అద్భుతంగా మీకు మంచి రిజల్ట్ వస్తాయి. మీ సమస్యల నుంచి బయటపడేటువంటిది ఒక మంచి మార్గాన్ని మీకు ఇస్తున్నాం. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే 9 గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి 7 చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే 10 మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.